ముద్ద చేసి పెట్టండి అయ్యా, ముక్కు లేదు మూతి లేదు, ఏం వద్దయ్యా, ఎందుకు వచ్చింది ఇది? అర్ఘ్యం పాద్యం ఇచ్చేయండి. మనస్సు భగవంతుడికి ఇవ్వడం ప్రధానం. ఈ సౌకర్యాలు సుఖాలు భోగాలు ప్రధానంగా. అందుకే ఆయన జగదేక రక్షామణి కాబట్టి ఆయనకి అందరు దేవతలు నమస్కారం చేస్తారు. ఎలా చేస్తారు? దేవచూడామణి శ్రేణి శోణ ప్రభాజాల బాలాతపస్మేర పాదారవింద. వినాయకుడు ఏ రంగులో ఉంటాడు అంటే సింధూర గణపతి అంటారు. సింధూరం అంటారే ఆంజనేయ స్వామికి పెట్టేటువంటి కుంకుమ, ఆ రంగులో వినాయకుడు చాలా యుగాల్లో ఆయన ఆ రంగులోనే ఉన్నాడు. అది తల్లి రంగు కాదు, తండ్రి రంగు కాదు. పార్వతీదేవి నలుపు, వినా శివుడు తెలుపు, ఈయన సింధూర వర్ణంలో ఉంటాడు. అందుకే సింధూర గణపతి అంటారు. సింధూర ఒత్తు ఉండదు అక్కడ. సింధూరం రక్తచందనం బంధూకం సంధ్యారాగం కావాలో నవకవనానికి అని శ్రీశ్రీ రాస్తాడు. చూడ, సింధూరం ఎందుకు అన్నాడంటే ఎర్రటి తిలకం ఆయనకి ఇష్టం. ఆ సింధూర వర్ణంలో ఉండే గణపతి పాదాలు కూడా మరి కొంచెం లేత ఎరుపు రంగులో ఉంటాయి కదా, అవి మరింత ఎర్రదనంతో ప్రత్యేకమైన కాంతితో ప్రకాశిస్తున్నాడు. శ్రీనాథుడు చెబుతున్నాడు ఇక్కడ. ఏమిటవి? దేవచూడామణి శ్రేణి. దేవతలందరూ ఇంద్రుడు, చంద్రుడు, వసంతుడు, కంతుడు మొదలైన దేవతలు, ముక్కోడి దేవతలు వరస కట్టేశారట కైలాసంలో గణపతి దర్శనం కోసం. శ్రేణి అంటే అర్థం చూడామణి శ్రేణి. వాళ్ళ శిరస్సుల్లో చూడామణులు ఉన్నాయి. రామాయణంలో వస్తుంది చూడామణి అని. సీతాదేవి తన శిరస్సు మీద ఉండే చూడామణిని ఆంజనేయ స్వామికి ఇచ్చి గుర్తుగా పట్టుకెళ్ళవయ్యా అని చెప్పింది. ఆయన తెచ్చిన ఉంగరం ఆవిడ చూసుకుంది. ఆనవాళ్ళు అదే కదా మరి. చూడామణి ఇక్కడ ఆభరణంగా ధరించేవారు. దేవతలు కూడా ధరిస్తారు. కిరీటం పెట్టుకున్న వాళ్ళు కిరీటం మధ్యలో దాన్ని ధరిస్తారు చూడామణి. మీరు సినిమాల్లో కూడా దుర్యోధనుడు, రావణాసురుడు లాంటి వాళ్ళ పెద్ద పెద్ద కిరీటాలు చూస్తే మధ్యలో ఇలా ఎర్రగా ఒక మణి ప్రకాశిస్తూ ఉంటుంది, అది చూడామణి. శిరస్సు మీద ఉండాలని ఏం లేదు, కిరీటంలో కూడా ఉండొచ్చు. ఆ దేవతలు నమస్కారం చేస్తుంటే వాళ్ళ చూడామణులు ఉన్నాయే, అవి ఎర్రగా ఉన్నాయి. శోణ ప్రభాజాల, శోణం అంటే ఎరుపు. చూడా దేవ చూడామణి శ్రేణి శోణ ప్రభాజాల బాలాతపస్మేర పాదారవింద. ఆ ఎర్రటి కాంతి దేవతల కిరీటాల్లో ఉండే చూడామణి యొక్క ఎర్రటి కాంతి గణపతి పాదాల మీద పడి అది ఎలా ప్రకాశిస్తుందంటే బాలాతపస్మేర సూర్యోదయ కాంతితో ప్రకాశిస్తుంది. ఈ గణపతిని ఎవరైనా అదుపులో పెట్టండి, తర్వాత చూసుకుందాం. వారు ఎవరి సంతానమో వారి దగ్గరికి పంపించి అక్కడ పెట్టుకోమనండి. శోణ ప్రభాజాల దేవచూడామణి శ్రేణి శోణ ప్రభాజాల బాలాతపస్మేర పాదారవింద. ఆ చూడామణిలో ఉండే ఉండే యొక్క ఎర్రటి కాంతులు గణపతి పాదాల మీద పడుతుంటే ఆయన పాదాలు అరవిందాల్లా సూర్య బా పొద్దున్నే ఉదయించిన సూర్యుడిలా ప్రకాశిస్తున్నాయట. అంటే పొద్దున్నే ఉదయించిన సూర్యుడు దేనికి సంకేతం అండి? ఉత్తేజానికి సంకేతం.
ఆ ఉత్తేజం పొందాలి అంటే ఇవాళ యువతరం ప్రధానంగా నేర్చుకోవాలి. ఐదు కాకపోతే ఆరింటికైనా లేచి ముందు మొహం కూడా కడుక్కోకుండా సూర్యుడిని చూడాలి. పెద్ద చిన్న అందరూ ముందు చేయాల్సిన పని ఏమిటంటే లేవగానే సూర్యుడిని చూడండి. ఐదు నిమిషాలు సూర్యుడిని చూసిన వాడు జీవితంలో హత్య చెయ్యడు, ఆత్మహత్య చేసుకోవడమా. సూర్యుడంత ఉత్తేజకరమైన దేవత.